శ్రీ గోమాత్రే నమః. శ్రీమద్భగవద్గీత సాంఖ్యయోగం నందలి ముప్పై మూడవ శ్లోకం. అథ చేత్త్వమిమం ధర్మం సంగ్రామం న కరిష్యసి తతః స్వధర్మం కీర్తించ హిత్వా పాపమవాప్యసి. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అంటున్నాడు. ఓ అర్జున, నీవు హిమాలయ యాత్రకు వెళ్ళి పర్వతారోహకుడను కిరాతక వేషంలో కనిపించిన శివుడితో పోరాడి అతని నుండి పాశుపతాస్త్రం అనే దివ్య అస్త్రాన్ని పొందినవాడవు కదా అర్జున. అట్టి కీర్తిని సంపాదించిన నీవు ఈ కురుక్షేత్ర యుద్ధమందు ఉన్న ఈ బంధు బాంధవులను చూచి యుద్ధం నిరాకరిస్తే కిరాతకార్జునుడివి అన్న కీర్తిని కోల్పోతావు. ఆ భోలాశంకరుడు క్షమించడు. నీ క్షత్రియ ధర్మాన్ని మరవకు. ఎవరూ ధర్మాన్ని మరవకూడదు. నీవు ఈ ధర్మయుద్ధం చెయ్యకపోతే నీ కులధర్మం, నీ పేరు ప్రఖ్యాతులను కోల్పోతావు. పాపాన్ని అంటగట్టుకుంటావు. ఇన్నాళ్ళు నిన్ను మహావీరుడిగా గౌరవిస్తున్న ఈ జనులంతా భయపడి యుద్ధం మానేశావని భావించి చులకనగా చూస్తారు నిన్ను. కనుక అర్జున, నీవు వేదాలకు అనుగుణంగా నడవాల్సిందే. అది నీ కర్తవ్యం, నీ ధర్మం కూడా. అథ చేత్త్వమిమం ధర్మం సంగ్రామం న కరిష్యసి తతః స్వధర్మం కీర్తించ హిత్వా పాపమవాప్యసి.